నిన్న కూటమి ప్రభుత్వం మొట్టమొదటి బడ్జెట్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ యొక్క బడ్జెట్ విషయాలన్నీ కూడా ప్రజలకి తెలియజేయాలి. ఎందుకంటే సుమారు ఆరు నెలల నుంచి బడ్జెట్ ప్రవేశపెట్టకుండా సమయం గడిపి ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టే కార్యక్రమం చేశారు. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేరుస్తాడా లేదా. వేయి కళ్ళతో ముఖ్యంగా స్కూల్కి పంపిస్తున్న పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎప్పుడు ఇస్తారు ఈ తల్లికి వందనం, స్కూల్స్ ఆల్రెడీ ప్రారంభమయ్యాయి, ఇంతవరకు దాని గురించి ఎటువంటి ప్రకటన కూడా చేయలేదని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న మాట వాస్తవం తల్లులందరూ కూడా. అట్లానే రైతులు ముఖ్యంగా ఈరోజు ఎప్పుడు కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రైతు భరోసా కూడా ఎప్పుడు కూడా పంటలు వేసే ముందే రైతు భరోసాని ఇవ్వటం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడో అన్నదాత సుఖీభవ అని, జనరల్గా రైతులు పెట్టుబడి పెట్టే ముందే, ఎందుకంటే నార్లు వేయటం కానీ లేకపోతే పంటలు వేయటం కానీ దున్నటం కానీ ఎరువులు కానీ ఇలాంటి సమయంలోనే రైతుకి ఎక్కువగా ఈ యొక్క డబ్బులతో అవసరం ఉంటుంది. సో అలాంటిది ఏమన్నా ఇస్తారేమో అని ఎదురు చూడటం జరిగింది. సో ఈ విధంగా ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న ప్రవేశపెట్టారు బడ్జెట్. సరే, ఏ విధంగా మరి ఈ యొక్క పథకాలని సూపర్ సిక్స్ని అమలు చేస్తారు అని ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు ఒక్కసారి ఏం చేశారు వీళ్ళు అనేది ఒక్కసారి మనం పరిశీలిస్తే, వందనానికి ఈ బడ్జెట్లో నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించారని చెప్పి తెలుగుదేశం అనుకూలమైన పత్రికలు ఎల్లో మీడియాలోనే రాయటం జరిగింది. ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు క్లియర్గా ఈరోజు పత్రికల్లో కూడా రాశారు. అయితే ఎంత కావాలి తల్లికి వందనం అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి ఒక బిడ్డకి ఇస్తానని చెప్పి ఆయన ఆరు వేల కోట్లు జమ చేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అనే వీడియో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అయిన మాట వాస్తవం. సో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ లెక్క ప్రకారం ఈ రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు గాను పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు తల్లికి వందనానికి అవసరం. పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి. అయితే వీళ్ళు కేటాయించింది ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు. సుమారు ఇందులో యాభై శాతం నిధులు మాత్రమే తల్లికి వందనానికి కేటాయించారు. సో ఏ విధంగా అసలు ఇస్తారా లేదా? వాళ్ళ బడ్జెట్ ప్రసంగంలో ఆల్రెడీ ఇచ్చినట్టే చెప్పుకున్నారు. బడ్జెట్ ప్రసంగంలో కూడా మేము ఆల్రెడీ తల్లికి వందనం చేస్తున్నామని ఫైనాన్స్ మినిస్టర్ స్వయంగా నిన్న బడ్జెట్ ప్రసంగంలో మాట్లాడటం జరిగింది. కానీ కేటాయింపుల్లో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే కేటాయించారు. ఇది వాళ్ళ పత్రికల్లో వచ్చిన ఫిగర్సే నేను మాట్లాడుతున్నా. కాబట్టి మిగిలిన ఆరు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా సమకూరుస్తారు, ఏం చేస్తారు, అసలు ఈ సంవత్సరం ఇస్తారా లేదా, ఇస్తే ఆ సగం మందికే ఇస్తారా, మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి, మీరు చెప్పిన మాట ఏమైంది అని ఈరోజు నేను మీ ద్వారా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే కార్యక్రమం చేస్తున్నాను. రెండోది అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పేరుని అన్నదాత సుఖీభవ మార్చారు. సంవత్సరానికి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి వీళ్ళు మేనిఫెస్టో సూపర్ సిక్స్లో చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఎంత వస్తుందని లెక్కలు రాసి ఒక లెటర్ కూడా ఇచ్చారు. వీళ్ళంతా ఇంటికి పోస్టర్లు అంటించారు. ఈ అన్నదాత సుఖీభవలో ఎంత కేటాయించారంటే నిన్న బడ్జెట్లో వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. సరే, కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉంది, దీనికి కొంత కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వాల్సిన మాట ఉంది కాబట్టి, ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు ప్రతి రైతుకి ఇచ్చారు. సో ఆ లెక్క చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవకి ఇస్తుందని అనుకోండి. అంటే మొత్తం కలిపి వీళ్ళు వెయ్యి కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కలిపితే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ కేటాయించిన ఫిగర్స్ మనకు కనపడుతూ ఉన్నాయి. వాస్తవానికి ఎంత కావాలి?
ఈ లెక్క ప్రకారం మన రైతుల ప్రకారం చూస్తే ఈ రాష్ట్రంలో వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతులు ఉన్నారు ఈ పథకానికి అర్హులైన వాళ్ళు. యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది. సో వీళ్ళకి ఇరవై వేల రూపాయల చొప్పున ఈ సంవత్సరం కేటాయిస్తే పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు అవసరం అన్నదాత సుఖీభవకి. ఈ పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు వీళ్ళకి కేటాయించింది ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ కలిపితే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. మిగిలిన ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు.